హాలీవుడ్ సినిమాల్లో లాస్ట్ ఇరవై ఏళ్లలో మోస్ట్ సెలబ్రేటెడ్ డైరెక్టర్ ఎవరన్నా ఉన్నారు అంటే టక్కున గుర్తొచ్చే పేర్లలో క్రిస్టోఫర్ నోలన్ పేరు ముందుంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సినిమాలు డైరెక్ట్ చేయడం ప్రారంభించిన నోలన్ ఇరవై ఆరేళ్లలో చేసినవి కేవలం పన్నెండు అంటే పన్నెండు సినిమాలు. కానీ ఒక్కో సినిమా ఒక్కో మాస్టర్ పీస్ అని చెప్పుకోవచ్చు. తన సినిమాల్లో టైంనే ఓ కథా వస్తువుగా వాడుకుంటూ నాన్ లీనియర్ స్క్రీన్ ప్లేతో ఆడియన్స్ మెదడుకు మేత పెట్టడం నోలన్ సినిమాల్లో చెప్పుకోదగిన విషయం. మెమంటో, ప్రెస్టీజ్ లాంటి స్టోరీ ఓరియంటెడ్ సినిమాలైనా, డార్క్ నైట్ లాంటి సూపర్ హీరో బ్యాట్మెన్ సినిమాలైనా, ఇన్సెప్షన్, ఇంటర్స్టెల్లార్, టెనెట్ లాంటి సైన్స్ ఫిక్షన్ మ్యాగ్నమ్ ఓపస్లైన నోలన్ టేకింగే వేరు, ఆయన ట్రీట్మెంటే వేరు. అలాంటి నోలన్కు ఇన్నాళ్ళు దక్కని గౌరవం ఏదైనా ఉంది అంటే అది బెస్ట్ డైరెక్టర్గా ఆస్కార్ అవార్డే. డన్కర్క్ సినిమాకు నామినేషన్ ఇచ్చినా ఆస్కార్ ఇవ్వలేకపోయిన అకాడమీ ఎట్టకేలకు oppenheimer సినిమాకు బెస్ట్ డైరెక్టర్గా ఆస్కార్ అవార్డు అందించి ఆయన వెస్ట్రన్ మూవీ వరల్డ్కి అందించిన సేవలకు సరైన గుర్తింపునిచ్చింది. తెలుగు మూవీ లవర్స్ నోలన్ మావా అని ముద్దుగా పిలుచుకునే డైరెక్టర్ ఇక ఆస్కార్ విన్నింగ్ డైరెక్టర్ అని ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుష్లో ఉన్నారు. లెజెండరీ డైరెక్టర్ స్టీవెన్ స్పీల్బర్గ్ నోలన్కు ఈ అవార్డును అందించారు.